Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన వీడియోస్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో నీకు ఫోన్ ఇవ్వాలా? మా బాబు చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు. పిల్లలందరూ అంతే కదా. ఇప్పుడు వీడికి ఒక్క నిమిషం, ఇప్పుడు వీడికి వన్ ఇయర్ దాటింది కదా, అంటే ఇప్పుడు ఇప్పుడు అన్నీ తెలుస్తూ ఉన్నాయి. అంటే కొంచెం కొంచెం అల్లరి చేయడం అని, ఏదైనా అల్లరి చేయడం అని, ఏమైనా లాక్కోవడం, పాడు చేయడం, పీకేయడం, పడేయడం అవన్నీ ఇప్పుడు తెలుస్తున్నాయి. మొన్నటి వరకు ఎక్కడ ఉండేవాడు అక్కడే ఉండేవాడు. అంటే తిరిగినా నడకొచ్చినా నడిచినా తిరిగినా ఏం. ఇప్పుడు ఏంటంటే మా పాపకి హాఫ్ డేస్, మా పాపకి హాఫ్ డేస్ స్కూల్. ఇప్పుడు హాఫ్ డేస్ స్కూల్ అంటే ఇప్పుడు మళ్ళీ వెళ్ళి తను తీసుకురావాలి. ఏంటి కార్తీక్, అదిగో వాళ్ళ అక్క బొమ్మలతో ఆడుకుంటున్నాడు. ఇప్పుడు వెళ్ళి తీసుకొని రావాలి. అంటే మా ఇంటికి కొంచెం మా ఇంటికి కొంచెం దూరం, మరీ ఎక్కువ కాదు, అలాగని మరీ తక్కువ కాదు. కాకపోతే ఎండగా ఉంది, ట్వెల్వ్ థర్టీకి కదా వీడిని తీసుకొని, ట్వెల్వ్ థర్టీ కదా, సారీ డిస్టర్బెన్స్ వస్తుంది, ఎందుకంటే వీడు అస్సలు వీడియో చేయనివ్వట్లేదు, మాట్లాడనివ్వట్లేదు, అందువలన. ఇంకోటి ఏంటంటే ట్వెల్వ్ థర్టీ అవుతుంది, ఎండతోని తీసుకొని రావాలి పాపని, వీడిని తీసుకొని బాబుని తీసుకొని ఎలాగెళ్ళాలి ఏంటి అన్నది ఆలోచిస్తున్నాను. పక్కన ఎవరైనా ఇద్దాము అన్నా కూడా వీడు ఉండడు, ఏడుస్తాడు అనమాట. తెలిసిపోతుంది కదా ఇప్పుడు, అంటే ఇంకా ఓ తెలియలేనప్పుడైనా మనం ఉంచొచ్చు, కానీ ఇప్పుడు తెలిసినప్పుడు అయితే ఉంచలేము. ఏడుస్తున్నాడు, చూడాలి. ఫుల్ డేస్ స్కూల్ అన్నప్పుడేమో నాకైతే అసలు ఎటువంటి టెన్షన్ ఉండేది కాదు. మార్నింగ్ మా హస్బెండ్ తీసుకెళ్ళేవారు, ఈవినింగ్ కూడా మా హస్బెండ్ తీసుకొచ్చేవారు. నాకు అస్సలు టెన్షన్ అన్నది ఏమి ఉండదు. ఇప్పుడు హాఫ్ డేస్ పెట్టగలనే తను ఫ్రీ అయిపోయాడు అనమాట. అంటున్నాడు, అమ్మయ్య నాకు ఏ ప్రాబ్లం లేదు, హ్యాపీగా నేను సాయంత్రం రావచ్చు, లేదంటే డ్యూటీ నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా రావాల్సి వచ్చేది పాప కోసం అనేసి. ఇప్పుడు నాకు పడింది, ఇంకా ఒక్క వన్ మంత్ ఉంటుంది అంతే. ఆ తర్వాత నుంచి ఇంకా హాలిడేస్ ఇచ్చేస్తారు కదా, సో తప్పదు. ఇంకా అలా ఉందన్నమాట పిల్లలు. మా బాబు ఏం చేస్తున్నాడు చూడండి. కార్తిక్ ఏం చేస్తున్నాడంటే ఈ మధ్య ఏం చేస్తున్నాడంటే అది ఇది అని కాకుండా వాడికి ఏది కనిపిస్తే, అంటే ఏది వెరైటీగా లేదంటే కొత్తగా కనిపిస్తే దాంతో ఆడుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అంటే మొన్నటి వరకు, అంటే కొన్ని రోజుల క్రితం వరకు ఏం చేసేవాడంటే మనం ఏదైతే ఇస్తే దాంతోనే ఆడుకునేవాడు. ఇప్పుడు నడకొచ్చిన కానించి వాడు నడిచి ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా తెచ్చుకోగలడు కాబట్టి వాడికి అందినవన్నీ తెచ్చుకొని ఆడుకోవడానికి ట్రై చేస్తాడు. లాక్కుంటే ఏడుస్తాడు, ఏడుస్తాడు, గసురుతాడు, అన్నీ వచ్చినాయి. మాటలు ఒక్కటే తక్కువ, అంటే మాటలు కూడా వస్తే మనకి ఇంకా అడిగి మా ఏవేవో తిట్టేస్తాడు కూడా.
అలా చేస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, అది ఎక్కిపోతున్నాడు. వాడి రియాక్షన్ ఏం ఎందుకు అలా చూస్తున్నాడు అంటే, నాకు ఆశ మామూలుగా అయితే అది ఎక్కితే నేను తిడతాను, లేదంటే లాగుతాను, గసురుతాను. కానీ ఏం అనట్లేదు. మా అమ్మ నా వెనకాలే ఉంది కానీ ఏం అనట్లేదని వాడు అలా చూస్తున్నాడు. అసలు ఎక్కడానికి కానీ నేను పడిపోతానేమో అని అసలు ఏం భయం ఏం ఉండవు. అది ఎక్కుపోవాలి, అన్నీ పీకేయాలి, పడేయాలి. అదనే కాదు, ఏదైనా చైర్ ఎక్కడికంటే అక్కడే తీసుకొని వెళ్ళిపోయి ఏదంటే అది అందుకొని తీసేసుకుంటాడు. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఇవన్నీ వాళ్ళ అక్క సామా సామాగ్రి అన్నమాట. ఇంకా ఉన్నాయి కానీ అన్నీ రోజు వంపేస్తుంటే మనం అంటే ఎత్తి పెట్టలేక నేను ఏం చేశానంటే కొన్ని మాత్రమే ఇక్కడ ఉంచి మిగతావన్నీ పైన పెట్టేశాను. వీడికంటూ తక్కువ అండి కొనడము, ఎక్కువ ఏం కొనను, తక్కువ కొంటాను. ఎలాగే ఏడుస్తున్నాను చూడండి ఎత్తుకోమని. ఎక్కువ ఏం కొనను. అక్కకు ఉన్న సామానంతోనే ఈడు అడ్జస్ట్ అయిపోతున్నాడు అనమాట. అంటే ఇంకేదైనా ఫస్ట్ ఫస్టే కదా, ఫస్ట్ వాళ్ళకు ఉన్నంత అంటే ఏదైనా కూడా వాళ్ళకి అన్ని బాగా కొంటాము, సెట్ అవుతాయి అన్ని. ఇంకా రెండో వాళ్ళకి ఏంటంటే వాళ్ళవే కొన్ని కొన్ని యూస్ చేసేస్తాను, నేను అలాగే కొన్ని యూస్ చేశాను. ఇంకా ఆడుకునే బొమ్మలు కూడా అంతేమాట. మా పాపవే చాలా, మా పాపవే, మా బాబుకి అసలు ఇంకా కొనట్లేదు. ఏమో చూడాలి, ఇంకా వన్ ఇయరే కదా వీడికి, ఇంకా ఓ తెలిసిన తర్వాత అన్నీ అడుగుతాడేమో చూద్దాం. ఇప్పుడైతే మా పాపని తీసుకొని వస్తాను. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. బాబు పడుకున్నాడు. అంటే బాబుకైతే అప్పుడు ఆఫ్టర్నూన్ ఫుడ్ పెట్టేశాను, అన్నం పెట్టేసి పడుకోబెట్టాను. ట్వెల్వ్ థర్టీ కాదు, ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతూ ఉంది, ట్వెల్వ్ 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 థర్టీన్ అలాగ అవుతుంది. మనం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి పాపని తీసుకొని వచ్చేయాలి. అంటే ఇప్పుడే కదా పడుకున్నాడు, ఒక ఒక half an hour half an hour వరకు అయితే ఖచ్చితంగా లేగడు. ఆ తర్వాత ఏమైనా సౌండ్స్ అవి ఏమైనా వస్తే కొంచెం గట్టిగా అప్పుడు లేస్తాడు, లేదంటే ఒక వన్ అవర్ చెప్ చూద్దాం. మనం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి పాపని తీసుకుని వచ్చేద్దాం. పక్కన బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళకి ఒకసారి చెప్పి వెళ్తాను, బాబుని పడుకోబెట్టాను, ఇలా వెళ్తున్నాను కొంచెం చూస్తూ ఉండండి అనేసి చెప్పేసి అయితే వెళ్తాను. వాడైతే పడుకున్నాడు. మనం ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్ పాపని తీసుకుని వచ్చాం. ఇంకోండి పడుకున్నాడు, జస్ట్ ఇప్పుడే పడుకున్నాడు.
ఓయ్ హాయ్ చెప్పు. ఎందుకు మధ్య ఏ నీ బ్యాగ్ ఏది?
నా బ్యాగ్ నీ దగ్గర ఉంది.
నాకెందుకు ఇచ్చావు నీ బ్యాగ్? నువ్వు మొయలేకపోతున్నావా? ఫాస్ట్గా నాడు, తమ్ముడు లేచిపోతాడు.
సో ఇంటికైతే వచ్చేసాము. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నడిచి వచ్చాం కదా తల్లి. ఎందుకోసం ఎందుకు నడిచి వచ్చావు ఫాస్ట్గా?
తమ్ముడు వేసిపోతాడు.
బాబు లేచిపోతాడని కానీ లేగలేదు, పడుకున్నాడు. ఎలా పడుకున్నాడు అలాగే పడుకుని ఉన్నాడు. మేము బేగనే వచ్చాం, సిక్స్టీన్ మినిట్స్ పట్టింది అంతే. నేనైతే ఫోన్ పట్టుకొని వెళ్తాను కాబట్టి టైం చూశాను. నీకు హాఫ్ డేస్ నీకు హాఫ్ డేస్ ఇష్టమా ఫుల్ డేస్ ఇష్టమా?
Of this.
Half days ఎందుకు?
ఎందుకంటే సెలవు కదా.
మధ్యాహ్నం ఇంటికి వచ్చేయచ్చానా? ఓకే బాయ్ చెప్పు.
బాయ్.
నేను చేయి కనిపించట్లేదు.
ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. మేమైతే వెయిట్ చేస్తున్నాము, అంటే మా హస్బెండ్ వస్తారనేసి. సిక్స్ ఓ క్లాక్ వస్తారు. ఫైవ్ థర్టీకి అలా డ్యూటీ అవుతుంది. రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకేమైనా తీసుకొని రావాలి అంటే ఇంకా కొంచెం టైం పడుతుంది. అందుకోసం అనేసి ఎందుకు అంటే వాయిస్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నానంటే అక్కడ మా పిల్లలు చాలా అరుస్తున్నారు, గోల చేస్తున్నారు. అందుకనేసి నాకు ఎలాగంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ ఒక త్రీ వరకు అలాగైతే చాలా బేగా అయిపోతుంది. కానీ త్రీ నుంచి సిక్స్ అవ్వడానికి ఎంత లేట్ అవుతుంది అంటే అస్సలు టైం గడదు, ఏంటో అర్థం కాదు. అంటే నేనైతే అంటే వెయిట్ చేస్తానమాట, వస్తే ఎప్పుడు వస్తారు, సిక్స్ అవుతే వస్తారు కదా అనేసి. ఎందుకంటే తను వస్తే ఇద్దరు పిల్లలు తనతో ఆడుకుంటారు చక్కగా, నాకంత ఇదేమి ఉండదు, నా దగ్గరే ఉండాలి అనేసి. వీడు వీడియో ఆన్ చేస్తే చాలు ఏడుపు స్టార్ట్ చేస్తాడు, అదేంటో తెలీదు. అందుకని తన కోసం వెయిట్ చేస్తాం. పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇద్దరిమి తినేసి ఒక వన్ అవర్ పడుకున్నాం. లేచినప్పటికి త్రీ అయ్యింది. ఇంకా అంతే. ఇప్పుడు ఏంటంటే సిక్స్ అవుతుంది, ఫైవ్ మినిట్స్ ఉంది. మా హస్బెండ్ అయితే వచ్చేసారు. వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తాం అన్నమాట మేము ముగ్గురమిని, అసలు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అనేసి. ఇక్కడ వీడియో ఎలా తీసానంటే మా పక్కన ఇంకో రోడ్డు ఉంది, ఆ రోడ్ నుంచి ఇలా వస్తారు, మాకు కనిపిస్తారు. ఆ టర్నింగ్ తీసుకొని ఇలా వచ్చినప్పటికి వీడియో ఆన్ చేశాను. ఇంక తను రాగానే కాలు కడుక్కుంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా కాలు కడుక్కొని ఇంట్లోకి వస్తారు, కడుక్కోకుండా మాత్రం రారు. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, పాపకి ఫైవ్ ఇయర్స్ అయినా తను చిన్నపిల్లే కాబట్టి, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కంపల్సరీగా కాలు కడుక్కొని వస్తారు. రాగానే పిల్లలు పిల్లలకే చూస్తారన్నమాట, బాబుకి పాపకి. ఇదేంటంటే ఇంకా ఈవినింగ్ తను రాగానే పిల్లలిద్దరిని తనకు అప్పచెప్పేసి నేనైతే మిగిలిన పనులన్నీ చేసుకుంటాను. మ్యాక్సిమం అన్ని పనులు అయిపోయిన తర్వాతే వంట అనేది స్టార్ట్ చేస్తాను. ముందు వంట చేసి తర్వాత అయితే ఏ పనులు చేయను. ఫస్ట్ అన్ని పనులు కంప్లీట్ చేసేసుకున్న తర్వాత వంట అన్నది స్టార్ట్ చేస్తాను. ఇంక వంటతో ఇంక అన్ని పనులే అన్ని పనులు కంప్లీట్ అయిపోవాలి. మళ్ళీ అది కూడా నాకు సిక్స్ థర్టీకి సెవెన్ కల్లా వంట కూడా అయిపోవాలి, ఎందుకంటే పిల్లలకు పెట్టాలి కాబట్టి. అంటే ఈలోగా నేను పని మొత్తం కంప్లీట్ చేసేస్తాను. మార్నింగ్ కూడా అంతే, ముందు అన్ని పనులు చేసుకున్నాక వంట చేస్తాను. ఇంక వంటతో ఇంక అంతే. ఇంక ఈ వీడియో బై బై. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసి.